రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నియమితులయ్యారు. రాజ్ ఠాకూర్ రెండవసారి డీసీసీ అధ్యక్షునిగా నియమితులైన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గోదావరిఖని చౌరస్తాలో ఆదివారం సంబరాలు జరుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా బాణసంచ కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ రెండవసారి అధ్యక్షునిగా నియమితులవడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి అభివృద్ధికి సహకరించాలని కోరారు.
వెలువడిన ఏఐసిసి నియామకాల్లో పెద్ద పెద్దపల్లి జిల్లా అధ్యక్షునిగా మళ్ళా నియమితులైన రాష్ట్ర గారికి ధన్యవాదాలు. ఏదైతే ఆయన పర్ఫార్మెన్స్ నచ్చి మళ్ళీ శ్రీధర్బాబు గారి సహకారంతో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ రాజ్ ఠాకూర్ డైనమిక్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారికి మళ్ళా జిల్లా అధ్యక్ష పదవి మళ్ళా కట్టబెట్టినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు చెప్తున్నాము. మరి రానున్న కాలంలో ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, ఎమ్మెల్సీ మన ఎంపీటీసీ ఎలక్షన్ కానీ పూర్తి స్థాయిలో ఆయన ఆధ్వర్యంలో జిల్లా జిల్లా మొత్తం కైవసం చేసుకుంటామని మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా అంత సమైక్యంగా ఉండి మరి రాబోయే ఎలక్షన్లు గెలిపించాలని చెప్పి మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, శ్రీధర్బాబు గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి కృతజ్ఞతలు చెప్తున్నాను జిల్లా అధ్యక్షునిగా రాష్ట్రం ఎన్నుకున్నందుకు. Thank you.
గౌరవనీయులు రామగుండం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పెద్దలు మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ గారిని రెండవసారి మరి ఏఐసిసి అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మరి రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారు మరి రెండోసారి వారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి ఈ రెండు సంవత్సరాల్లో మరి ఎమ్మెల్యే బాధ్యతలు చేపట్టిన తర్వాత రామగుండం నియోజకవర్గానికే కాకుండా జిల్లాకి జిల్లాకు సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు పాల్పంచుకుంటారు పాల్పంచుకున్నటువంటి మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ గారిని మరి రెండోసారి మరి ఏకగ్రీవంగా మరి తీర్మానం జిల్లా అధ్యక్షుడిగా తీర్మానం చేయడం జరిగింది. తీర్మానం చేసినందుకు గాను మరి ఏఐసిసి మరి మీనాక్షి నటరాజన్ గారికి, మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ తెలియజేస్తూ మరి భవిష్యత్తులో మరిన్ని మరి మరింతగా ఈ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయడంతో పాటు మరిన్ని పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వ లింగస్వామి, మాంకాళ స్వామి, కట్ల రమేష్, నాయని ఓదెలు, కుమార్, దీటి బాలరాజు, కొప్పుల శంకర్, చుక్కల శ్రీనివాస్, గడ్డం శ్రీనివాస్, బాబు మియా, ఫజల్, ధూళికట్ల సతీష్ తదితరులు పాల్గొన్నారు.